ఆడది కోరుకునే వరాలు రెండే రెండు, చల్లని సంసారం, చక్కని సంతానం. ఆడది కోరుకునే వరాలు రెండే రెండు, చల్లని సంసారం, చక్కని సంతానం. కాపురమే ఒక మందిరమై, పతియే తన దైవమై, కాపురమే ఒక మందిరమై, పతియే తన దైవమై, అతని సేవలో తన బ్రతుకే హారతి అయిపోతే, అంతకు మించిన సౌభాగ్యం ఆడదానికేముంది, ఆడదానికింకేముంది. ఆడది కోరుకునే వరాలు రెండే రెండు, చల్లని సంసారం, చక్కని సంతానం. ఇల్లాలే ఒక తల్లి అయి, చల్లని మమతల పాలవెల్లి అయి, ఇల్లాలే ఒక తల్లి అయి, చల్లని మమతల పాలవెల్లి అయి, తన పాపలాలనలో తాను కరిగిపోతే, అంతకు మించిన ఆనందం ఆ తల్లికేముంది, ఆ తల్లికింకేముంది. ఆడది కోరుకునే వరాలు రెండే రెండు, చల్లని సంసారం, చక్కని సంతానం. ఆడది కోరుకునే వరాలు రెండే రెండు, చల్లని సంసారం, చక్కని సంతానం. మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని గట్టిగా క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.